సమస్తం తనకుందా అండి? లేదా బయట సాటిస్ఫై చేసుకోవడానికి చెప్తుందా? లోపల వెళుతుందని తెలుసు, కుమారుడు లేడని తెలుసు, ఆమె జీవితంలో భవిష్యత్తు వారసుడే లేడని తెలుసు, అయినా సరే వెళుతుందని తెలుసు, శూన్యత ఉందని తెలుసు, వేదన ఉందని తెలుసు, కానీ చెప్పుకోవడానికి ఏంటి బాధ? దేవుని పాదాల చెంత ప్రార్థన చేయడానికి ఏం బాధ? దైవజనం చెప్పుకోవడానికి ఏంటి కష్టం? చివరికి అర్థం చేసుకునే దైవజనుడు ఉన్నాడు కదా, వెంటనే గేహజీ చెప్పి ఆమె బాధ నాకు తెలుసులే, చెప్పట్లేదు, ఏంటయ్యా చూడుపో అంటే అన్నాడు, అయ్యా కుమారుడు లేడయ్యా, భర్త ఏమో వృద్ధాప్యంలో ఉన్నాడయ్యా, ఆమె పరిస్థితి ఏంటి? చివరికి చూస్తే తన జీవితంలో ఏంటి పరిస్థితి అంటే తన వారసుడే లేడు. She doesn't have a legacy. అలాంటి పరిస్థితిలో తన జీవితంలో సమకూర్పుకు దేవుడు తొలి మార్గాన్ని, తొలి అడుగును స్థాపిస్తూ తన అహంకారాన్ని ఎప్పుడైతే తను దేవుడు దగ్గర తగ్గించుకోవడానికి ఇష్టపడిందో తన కోల్పోయిన సమస్తాన్ని తిరిగి దేవుడు దయచేయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఇప్పుడు రెండో మాట చూసుకుందాం త్వరితంగా. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయానికి వస్తాం. ఇప్పుడు ఈ స్త్రీ తన జీవితంలో సమకూర్పు రాకకు మునుపు తన జీవితంలో దేవుడు చేసిన సమకూర్పు రహస్యము, రెండో రహస్యాన్ని మనము లోతుగా చూడడానికి రెండో రాజుల గ్రంథము 4వ అధ్యాయానికి వస్తాం. బాగా వినండి. ఇప్పుడు వాస్తవంగా కొడుకే లేడు, తనకి పిల్లలే లేరండి అంతవరకు. అయితే లేకపోయేసరికి దైవజనుడు అన్నాడు, అమ్మా రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం అందరం కలిసి, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం అందరం కలిసి 16వ వచనం. ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడవైన నా ఏలినవాడా, అలాగు పలుకవద్దు, అలాగు పలుకవద్దు, నీ దాసురాలైన నాతో అబద్ధమాడవద్దు. చాలండి. రెండోదిగా నీకు వచ్చే సంవత్సరం కల్లా కొడుకు పుడతాడంటే ఇప్పుడు ఆ షూనేమీరాలు అంటుంది దైవజనంతోని, అబద్ధాలు చెప్పకయ్యా అంటే ఇంకో మాటలో నువ్వు చెప్పే మాటలు నేను నమ్మనయ్యా, I don't believe you. ప్రియ సోదరి సోదరుడా, నీ మాటలు నేను నమ్మను అంటే నాకు ఒక ఆదరణకరమైన మాట ఏంటంటే, నేను నమ్మను అంటే ఆమె నమ్మేటట్లు, నమ్మినట్లు, నమ్మడం ఆరంభించినట్లు, విశ్వాస కార్యము జరుగుతున్నట్లు ఎక్కడ బైబిల్ రాయలేదండి. కొన్నిసార్లు దేవుడు నువ్వు నమ్మకపోయినా, బాగా అర్థం చేసుకో, కొన్నిసార్లు నువ్వు నమ్మకపోయినా, even if you don't trust, even if you have 100% doubt, 100కి 100 రూపాయల అనుమానం ఉన్నా, దేవుని వాగ్దానాల్ని, దేవుని కార్యాన్ని నమ్మకుండా 100కి 100 పాళ్ళు నీకు అనుమానం ఉన్నా, నీ జీవితాన్ని మార్చే ఆ ప్రక్రియలో దేవుడు తన వాగ్దానాన్ని వెనుకలు తీసుకోలేదండి. ఆ షూనేమీరాల జీవితంలో బాగా చూస్తే అనుమానం కంటే ముందు తన ఆశీర్వాదానికి పాత్రురాలుగా ఏం చేసింది? తన ఆతిథ్యం. అందుకొరకే హెబ్రీ రాసిపత్రిక 13వ అధ్యాయం 2వ వచనం చూస్తే కొందరు తెలియక దేవుని దూతను ఏం చేశారంటండి? ఆతిథ్యం ఇచ్చారు. అలా ఆతిథ్యం ఇచ్చినప్పుడు సారాయి గర్భవతి అయింది, తన యొక్క అక్కర దేవుడు తీర్చాడు. ఈ విధంగా తన హృదయంలో ఎప్పుడైతే ఆతిథ్య మర్యాదలు, దైవజనుని పట్ల ప్రేమాభిమానాలు ఎప్పుడైతే తనకు తారాస్థాయిలో ఉన్నాయో దానికి మెచ్చి దేవుడు ఏం చేశాడు? తన అక్కర తీర్చడానికి ఆరంభించాడు. బాగా అర్థం చేసుకోండి. తన జీవితంలో సమకూర్పుకు అడుగులు 4 అడుగులను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిది ఆతిథ్యపు పునాది వేస్తే, రెండవదిగా తన స్పందన ఏంటంటే ఆతిథ్యపు పునాది వేసినప్పుడు దేవుడు ఆశీర్వాదపు వాగ్దానాన్ని వెలువరించాడు. ఆశీర్వాదపు వాగ్దానాన్ని వెలువరిస్తే దైవజన్ నమ్మిందా? రెండో స్టెప్ నమ్మలేదు. ఏముంది? అనుమానం ఉంది. అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, ఇది నిజం కాదు, ఇదంతా ఉత్తదే. కొన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పినా నమ్మరు కదండి. కొన్నిసార్లు ఎంత చెప్పు నమ్మరు. ఎంత నమ్మరంటే చివరికి ఇంకా అదే అనుమానం, అదే అనుమానం సైకిల్లో కొనసాగి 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 లాస్ట్కి మేలు చేస్తే కూడా అనుమానమే అవుతుంది. ప్రేమతో ఒకవేళ ప్రేమతో ఏదన్నా కాపాడే ప్రయత్నం చేస్తే కూడా అనుమానమే అయిపోతుంది. ఇంకా అనుమానం తారస్థాయికి వెళ్ళిపోయింది. చివరికి ఏమనింది? నేను నమ్మను, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. సరే, దైవజనుని పట్టుకుని అబద్ధాలంటే అయినా సరే బాగా అర్థం చేసుకోండి. దేవుడు నువ్వు నమ్మలేదు కాబట్టి, నువ్వు అబద్ధాలు అంటున్నావు కాబట్టి నీకు ఇవ్వను పో అనలేదండి. That's the beauty of God's restoration. దేవుని సమకూర్పు అద్భుతం అది. నువ్వు నమ్మలేదు కాబట్టి నీకు ఇవ్వను పో అన్నాడా? లేదండి. బాగా అర్థం చేసుకోండి. తన బలహీనమైన ఈ ప్రాంతాన్ని బాగా వినండి. బలహీనమైన ఈ ప్రాంతాన్ని దేవుడు వ్యక్తిగతంగా వ్యవహరించుకొని తనను సిద్ధపరచుకొని ఈ బలహీనమైన ఈ ప్రాంతంలో తనని బలిష్ఠురాలుగా చేయడానికి ఇష్టపడి తన సమకూర్పుకు నాంది పలికాడు. వాస్తవంగా ఆలోచిస్తే చూడండి, ఆతిథ్యం అనే పునాది మీద ఆశీర్వాదపు వర్షము కుమ్మరించబడగా రెండవ స్టెప్ వచ్చింది. ఒక స్టెప్ ఎక్కి ఇంకో స్టెప్ వచ్చింది. ఏంటి? ఒక స్థాయి మెట్టు పెరిగి ఏమంటుందండి? నేను నమ్మను, I doubt you are liar, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. సరే, అబద్ధాలు చెప్తున్న స్థాయి నుంచి వాస్తవంగా చూస్తే దేవుడు చివరికి కుమారుని ఇచ్చేశాడు. ప్రియ సోదరి సోదరు, ఒక మాట చెప్తాను, జాగ్రత్త వినండి. చాలామంది అడుగుతారు ఈ మాట, ఏమిటో దేవుడు అన్ని ఇచ్చేసాడు అలాగా, అసలు నేనేం అడగలేదండి, అడగకపోయినా అలా వర్షం కుమ్మరించేశాడు. ఏం కంగారు పడకు, ఫస్ట్ ఇచ్చేస్తాడు, తర్వాత ఏ ఏరియాలో నేను సెట్ చేయాలో వాటిలో ఏం చేస్తాడండి, చెక్కుకుంటూ పోతూనే ఉంటాడు. అదే జరిగింది తన జీవితంలో కూడా.
ఏ ప్రాంతంలో అయితే అనుమానిస్తుందో అనుమానిస్తున్న ప్రాంతాన్ని దేవుడు హ్యాండిల్ చేయడానికి ఇష్టపడ్డాడు. ఎప్పుడైతే చేతిలో దేవుడు గొప్ప పండంటి కుమారుని పెట్టాడో, తన అవమానాన్ని ఘనతగా మార్చాడో, తన యొక్క ప్రశ్నలను జవాబుగా మార్చాడో, తన అనుమానాల్ని రుజువులతో పాటు చూపించాడో, ఈ కుమారుడు ఇచ్చాడు, కుమారుడు పెరుగుతున్నాడు. కానీ దేవుడు హ్యాండిల్ చేసే విధానం చాలాసార్లు మనకు అర్థం కాదండి, చాలాసార్లు అర్థం కాదు. ఇక్కడే దేవుడు హ్యాండిల్ చేస్తున్న విధానాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మీ జీవితంలో బహుశా ప్రశ్నలు ఉంటే దీనికి జవాబు దొరకొచ్చేమో. అందుకొరకే ఆమె అంటుంది, ఇంకేంటి పరిస్థితి మాదని ఆలోచిస్తుండగా వెంటనే సంవత్సరం తిరిగే లోపు కుమారుడు పుట్టాడు. వాడు పెరుగుతున్నాడు అద్భుతంగా, వాడి యొక్క వయసు పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న ఈ కుమారుడు ఒకరోజు పొలానికి వెళ్ళాడు నాన్నతో పాటు. పొలానికి నాన్నతో పాటు వెళ్ళేసరికి అకస్మాత్తుగా మధ్యాహ్నం పూట సన్స్ట్రోక్ తగిలిందనుకుంటా. వెంటనే వాడు 19వ వచనంలో అతడు వానిని ఎత్తుకొని తల్లి వద్దకు తీసుకుని పొమ్మని పనివానితో ఎందుకు అడుగుతున్నాడంటే, నా తల పోయినే, తల పోయినే, నా తల పోతుంది, తలనొప్పి వస్తుంది, నా తల పోతుంది, ప్రాణం పోయినట్టు అవుతుంది అనేసరికి వెంటనే వాళ్ళ నాన్న అన్నాడు, అయ్యో కంగారు పడకమ్మా, కంగారు పడొద్దని చెప్పి ఆ కుమారుణ్ణి పనులకు ఇచ్చి అమ్మ దగ్గర తీసుకెళ్ళి ఇచ్చేపో అన్నాడు. ఇప్పుడు తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ చేతిలో పెట్టారు. బాగా వినండి, అమ్మ చేతిలో ఎప్పుడైతే కుమారుణ్ణి పెట్టారో, బాగా వినండి ప్రియ సోదరి సోదరుడా, అమ్మ ఒడిలో పెట్టుకుంది. ఈరోజు ఎందరు మాతృమూర్తులు, ఎందరు తల్లులు ఇట్లాంటి బాధ గుండా వెళ్తున్నారో నాకు తెలియదు. కానీ ఈ మాట ద్వారా దేవుడు నిన్ను ఆదరించాలని, ఓ తల్లి నీ కన్నీటిని తుడవాలని దేవుడు ఆశపడుతున్నాడు. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 20 వచనం అందరం కలిసి చదువుదాం. వాడు ఆ బాలును ఎత్తుకొని వాని తల్లి వద్దకు తీసుకొని పోయెను. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయాను. ఆ తల్లి ఆ కుమారుని తొడ మీదనే పండుబెట్టుకుంది. అలాగే ఉండి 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 వాడిని తల ఒత్తుతుందేమో, తల మసాజ్ చేసిందేమో, వాడి తల పోతుంది అంటే వాడు కావాల్సినంత చేస్తుంది. లాస్ట్కి అదే వాడి తల్లి ఆ యొక్క తొడ మీద పడుకొని అలాగే చచ్చిపోయాడు. ఒక మాట ఆలోచించు ప్రియ సోదరి సోదరుడా, ఒకప్పుడు ఆతిథ్య పునాదికి ఆతిథ్యం వేస్తే, ఆతిథ్యం ఇచ్చి ప్రేమతో దైవజనం సత్కరిస్తే దేవుడు ఆశీర్వదించి తన అక్కర తీర్చి కుమారుని ఇచ్చాడే. ఆ మాటకు తను ఏమనిందండి? నేను నమ్మనే నమ్మను, అబద్ధాలు ఆడుతున్నావా అనింది. ఆతిథ్యం తర్వాత అనుమానం. ఈ అనుమానం నుంచి ఇప్పుడు ఏ స్థాయికి దేవుడు తను హెచ్చించడానికి మధ్యలో ఏమనుమతించాడండి? తన కుమారుని యొక్క చావును అనుమతించాడు. ప్రియ సోదరి సోదరుడా, సమకూర్పుకు మొదటి రహస్యం తగ్గింపు. సమకూర్పుకు మొదటి శత్రువు నీ అహంకారం అయితే, రెండవదిగా సమకూర్పుకు రెండవ రహస్యము, సమకూర్పుకు రెండవ రహస్యము నువ్వు దైవజనులు దేవుని యొక్క మాటను నమ్మడమే. ఎప్పుడైతే అనుమానంతో ఆరంభించిందో, ఇప్పుడు చూడండి ఆమె ఏ స్థాయికి వచ్చిందో జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఆమె ఆ దైవజనుడు ఏ మంచాన్ని అయితే సిద్ధపరిచిందో ఆ సిద్ధపరిచిన మంచం మీద కూర్చొని వచ్చే సంవత్సరం కల్లా నీ కుమారుడు పుడతాడని చెప్పి వాగ్దానం ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కుమారుడు మరణించాడు. ఇప్పుడు ఆమె ఎక్కడ తీసుకొచ్చింది? రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 21వ వచనం. అద్భుతమైన మాట, అందరం కలిసి చదువుదాం. 21 క్విక్లీ ప్లీజ్, 21 అందరం కలిసి చదువుకుందాం. అప్పుడు ఆమె పిల్లవానిని దైవజనుని మంచము మీద, ఎక్కడ తీసుకొచ్చింది? దైవజనుని మంచము మీద పెట్టి తలుపు వేసి బయటకి వచ్చి. చాలండి. తీసుకొచ్చి ఎక్కడ పెట్టిందండి? ఏ మంచం మీద ఒకప్పుడు నేను నిన్ను నమ్మను, ఏ మంచం మీద దైవజనుడు వాగ్దానం చేస్తే I don't believe you, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, you are a liar, I doubt you అని ఎప్పుడైతే అనిందో అదే మంచం మీద తీసుకొచ్చి నేను అనుమానముతో దైవజనుని ప్రాంతంలో గాయపరిచినందుకు ఇదే ప్రాంతంలో నా కుమారుని పార్థివ శరీరాన్ని పెట్టి ఆ దైవజని మీద 100% విశ్వాసంతో ఇక్కడ పెడతాను. ప్రియ సోదరి సోదరుని ఆలోచించు. Bed of hospitality turn into bed of doubt. Now that became the bed of absolute trust. ఒకప్పుడు అదే పడక దగ్గర, అదే పడక ఆతిథ్యం ఇచ్చిన పడకగా మారింది. అదే పడక, అదే మంచం రెండవదిగా అనుమానపు మంచంగా మారింది. మూడవది అదే మంచం ఈరోజు విశ్వాసపు నమ్మకపు మంచముగా, 100కి 100 పాలు నమ్ముతున్న మంచంగా మార్చి అదే మంచం మీద తీసుకొచ్చి ఏం చేసింది? బిడ్డని పడవేసింది. ఒక అద్భుతమైన మర్మం ఉంది సహోదరి సోదరుడా. బహుశా గొంతు చించుకొని అరుస్తుంటే మీరు అనుకోవచ్చు, ఏంది మంచం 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 అంటున్నాడు అంటే ఒక మాట చెప్తాను. ఆ మంచం మీద పెట్టిన తర్వాత, బాగా వినండి, ఆ మంచం మీద పెట్టిన తర్వాత ఇప్పుడు అక్కడి నుంచి బయలుదేరింది రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం. అందరం కలిసి 22వ వచనం చదువుకుందాం. ఒక పనివానిని ఒక గాడిదను నా యొద్దకు పంపుము, నేను దైవజనుని యొద్దకు పోయి వచ్చేదనని తన పెనిమిటితో అనగా. బాగా వినండి, హాస్పిటల్కి ఇమ్మీడియట్గా పేషెంట్ని తీసుకొని పోతే మంచిదా, లేదా చనిపోయిన వ్యక్తిని వెంటనే తీసుకుపోతే హాస్పిటల్కి మంచిదా, లేదా చనిపోయిన వ్యక్తి ఇంట్లో పెట్టి హాస్పిటల్కి వెళ్ళి ఆడ డాక్టర్ని తీసుకొని మొత్తం సిపిఆర్ కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా తీసుకొని అప్పుడు తీసుకొని చనిపోయిన వ్యక్తి దగ్గరికి వస్తే మంచిదా అండి? ఏ కామన్ సెన్స్ ఉన్న వాళ్ళైనా సరే టైం సేవ్ చేయాలంటారు కదండి. ఒక్క 2 నిమిషాల ముందు తెచ్చుంటే బతికించే వాళ్ళం కదా అనే మాటే కదా మనం వినేది. కానీ ఈమె విశ్వాస స్థాయి ఎంత తారాస్థాయికి వెళ్ళిపోయిందో అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, ఆమె జీవితంలో ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఆమె జీవితంలో ఒక గొప్ప సాక్ష్యాన్ని మలిచింది. ఏంటా సాక్ష్యం? ఇప్పుడు ఆమె ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే చూడండి, 27వ వచనం చూడండి. ఒకప్పుడు నాకు ఈ ఆశీర్వాదం వద్దు, నేను అడిగానా నిన్ను అని చెప్పిన తన, ఒకప్పుడు ఇదే ఆశీర్వాదం నాకు వద్దయ్యా, నీ మాట నేను నమ్మనయ్యా అని చెప్పిన తను, దైవజనుని యొక్క ఆశీర్వాదాన్ని తృణీకరించడానికి కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించని తను ఈరోజు వచ్చి ఎవరిని బాలు పట్టుకుంటే 27వ వచనం చదువుదాం. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 27వ వచనం అందరం కలిసి చదువుకుందాం. పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని వద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను.
గేహజీ ఆమెను తోలివేటకు దగ్గర రాగా దైవజనుడు, ఆమె బహువ్యాకులముగా ఉన్నది, యెహోవా సంగతి నాకు తెలియజేయక మరుగు చేసెను, ఆమె జోలికి పోవద్దని వానికి ఆజ్ఞ ఇచ్చెను. చాలండి, చాలండి, చాలు. దైవజనుని మీద ఎంత అభిమానం పెట్టుకుంది, నమ్మకం ఎంత కుదిరిందంటే వెళ్ళి ఆయన కాళ్ళే పట్టుకుంటుంది, ఆయన కాళ్ళే పట్టుకుంటుంది. దైవజనునికి అర్థం కావట్లేదు ఆమె సీరియస్నెస్ ఏంటో. అన్నీ తెలిసిన దైవజనుడు, అంత అభిషేకం ఉన్న, రెండంతల ఆత్మాభిషేకం ఉన్న దైవజనునికి ఎందుకు దేవుడు దాచిపెట్టాడు? చూడండి, ఆ మాట నిజంగా నా హృదయం దాకింది. 27వ వచనం. ఆమె బహువ్యాకులముగా ఉన్నది, యెహోవా ఆ సంగతి నాకు తెలియజేయక మరుగు చేశాను, నాకు తెలియజేయక మరుగు చేశాను. కొన్నిసార్లు దైవజనునికి మరీ క్లోజ్ అయితే కొన్ని దేవుడు చెప్పడండి. ఎందుకు చెప్పడో తెలుసా? బాగా వినండి. ఒక ఆత్మీయ మర్మం చెప్పాలని ఆశపడుతున్నా. ఈ ఆత్మీయ మర్మము తెలుసుకుంటే చాలా రకాల కన్ఫ్యూజన్స్ క్లియర్ అవుతాయి. ఒక దైవజనుడు నీకు మరీ క్లోజ్గా ఉంటే దేవుడు కొన్ని చెప్తాడు, కొన్ని చెప్పడు. ఎందుకు తెలుసా? చెప్తే ఇప్పుడు నేను ఆమె విశ్వాసాన్ని, నమ్మికను నేను హ్యాండిల్ చేస్తున్నాను, కొడుకును చంపబోతున్నాను అంటే ఏమనుకోద్దండి. ఎలీషా ప్రాంతంలో నన్ను నేను ఐక్యపరచుకుంటే, అంత ఆతిథ్యం ఇచ్చిన వారు ఉంటే చావును ఆపడానికి కొరకు ఎక్కడికన్నా పోతాం. పోమా? ఎక్కడికన్నా పోతాం, ఎక్కడికైనా తెగిస్తాం. ఏలియా ఒకవేళ దేవుడు చెప్పి ఇప్పుడు నేను ఆ షునేమిరాలి కొడుకును చంపబోతున్నా అంటే ఖచ్చితంగా అడ్డుపడతాడు. భౌతికంగా పోయి గాయం చేయడానికి ఇష్టపడతాడు, లేదా ఆ శాపం తన మీద తెచ్చుకోవడానికి ఇష్టపడతాడు, కావాలంటే పోయి తన ప్రాణమని అడ్డు పెడతాడు. ఎందుకంటారా? అడగక ముందే తన అక్కర తీర్చడానికి ఇష్టపడ్డ దైవజనుడు ఆ యొక్క ఆతిథ్యం ఇచ్చిన, ఆతిథ్య మర్యాదలు ఇచ్చిన, ఆ యొక్క శ్రద్ధతో తన భక్తి, తన గౌరవాన్ని, తన ప్రేమను చాటుకున్న ఆ షూనేమీయురాలు కొరకు ఎక్కడికైనా తెగిస్తాడు. కానీ కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడు తెలుసా అండి? దాచిపెట్టేస్తాడు. ఆయన బాధ చూడండి. ఆ సంగతి యెహోవా ఆమె బహువ్యాకులంగా ఉన్నదని ఆ సంగతి నాకు తెలియకుండా దాచిపెట్టాడు, మరుగుపెట్టాడు. ఎందుకు దాచిపెట్టాడు తెలుసా అండి? ఈమె కాని మధ్యలో నేను కుమారుని తీసుకోబోతున్నానని కానీ ఒకవేళ దేవుడు చెప్తే ఎలీషా ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండడు, హుటాహుటిన పరిగెడతాడు, హుటాహుటిన వెళ్ళి తన ప్రాణాన్ని కాపాడడానికి కొరకు ఎక్కడికైనా తెగిస్తాడు. అలా చేస్తే ఇప్పుడు దేవుడు తన పక్షమున ఏ ప్రాంతంలో కార్యాన్ని చేస్తున్నాడండి? Which area is God working in her life? The area of trust. నమ్మిక అనే ఆ ప్రాంతాన్ని. ఎవరి మీద నమ్మిక? సేవకుని మీదనే నమ్మిక, దేవుని మాట మీద నమ్మిక, దేవుని యొక్క వాగ్దానం మీద నమ్మిక, దేవుడు చేసే కార్యం మీద నమ్మిక. దాన్ని దేవుడు కార్యశీలంగా తనలో చెక్కుతున్నప్పుడు ఆ ప్రాంతాన్ని దైవజనం తెలియకుండా దాచిపెట్టాడు.
ప్రియ సోదరి సోదరుడా, జాగ్రత్తగా ఆలోచించు. ఒక ఎలీషా దేవుడు మనసులో అనుకుండొచ్చేమో, నేను ఈ షూనేమీరాలు ఏ విశ్వాసమైతే అనుమానించి, ఏ ప్రాంతమైతే డౌట్ చేసి నేను నమ్మను ఒక అబద్ధాలు చెప్తున్నావని అన్న ప్రాంతం నుంచి ఇప్పుడు ఆమె తీసుకొచ్చి భారమంతా అదే పడక మీద అనుమానిస్తున్నాను అని చెప్పిన పడక, ఆతిథ్యం ఇచ్చిన పడక, అదే మంచం మీద తీసుకొచ్చి సంపూర్ణంగా సజీవయాగంగా నమ్మికతో ఆ శవాన్ని తీసుకొచ్చి పండబెట్టే పరిస్థితి ఎలా అనుమతిస్తున్నాడు దేవుడు అంటే, ఆ నమ్మిక అనే ప్రాంతంలోనే పర్సనల్గా ప్రత్యేకంగా దేవుడు వ్యవహరిస్తున్నాడు. అర్థం చేసుకో, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలని ఆశపడుతున్నా. ఒకవేళ హార్ట్లో ఒక పలాని ప్రాంతంలో నాకు ఏదన్నా స్టంట్ ఉందనుకోండి, డాక్టర్స్ ఏం చేస్తారండి? ప్రిసైజ్గా అక్కడికే వెళ్ళి మైన్యూట్గా ఆపరేట్ చేస్తారు. ఇప్పుడు ఎక్కడ బాడీలో ఏ ప్రాబ్లం వచ్చినా సరే లాప్రోస్కోపిక్ ప్రొసీజర్ డైరెక్ట్గా వెళ్ళి చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ కోయరు. ఆ ప్రాంతంలో దేవుడు వ్యవహరిస్తూ ఎలాగైనా సరే ఒకప్పుడు అనుమానించింది, ఒకప్పుడు డౌట్ పడింది, కానీ ఆతిథ్యం ఉంది, ప్రేమ ఉంది, ఏర్పరచబడింది, కాలింగ్లో ఉంది అని చెప్పి వెంటనే ఏం చేశాడు దేవుడు అంటే, ఆ ప్రాంతంలోనే కార్యశీలంగా వ్యవహరిస్తూ తన యొక్క విశ్వాసపు స్థాయిని పెంచుకుంటూ వెళ్ళడానికి ఎలీషాకు తెలియకుండా ఏం చేశాడు? మరుగు పరిస్థితి ఆయన అనుకున్నాడు ప్రాబ్లం చిన్నదే అని. గేహజీనిచ్చి పంపిస్తూ ఉంటే అప్పుడు అంటుంది చూడండి, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 30 వచనం. ఆమంటున్న మాట, తల్లి ఆ మాట విని యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడువనని చెప్పగా అతడు లేచి ఆమెతో కూడా పోయెను. అయ్యా నిన్ను విడువనయ్యా, నేను మనవి చేస్తా ఉన్నా, నాకు గేహజీ వద్దు, నాకు నువ్వు కావాలయ్యా. అడుగులేస్తూ వస్తావా? ఏ మంచం మీద ఒకప్పుడు నేను అనుమానించాను, దా అదే మంచం మీద ఈరోజు 100కి 100 పాలు విశ్వాసంతో నీ మీద నమ్మికతో ఆడ పడవేశాను. ఇప్పుడన్నా ఒక్కసారి జరిగిన పొరపాటుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటానయ్యా, రా. నాకు అనిపించింది అదే మంచం దగ్గర ఎందుకు ఉండాలండి, వెళ్ళిపోవచ్చు కదా అంటే దేవుడి యొక్క మార్గం ఆ షూనేమీరాలు అర్థం చేసుకుంది. సమస్య ఉన్న దగ్గరనే ట్రీట్మెంట్ ఇవ్వాలి కానీ సమస్య లేని దగ్గర ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. నాకు వ్యాక్సిన్ ఇవ్వాలి కానీ గోడకు పోయి వ్యాక్సిన్ ఇస్తే లాభం ఏందండి? ఇప్పుడు తన పరిస్థితి కూడా చూస్తే ఏ ప్రాంతంలో ఆతిథ్యం ఇచ్చిందో, ఏ ప్రాంతంలో అనుమానించిందో అదే ప్రాంతంలో సంపూర్ణంగా విశ్వాసమును ఆధారముగా పొంది తన విశ్రాంతి ఆ ప్రాంతంలో సంపూర్ణ దేవుని మీద నమ్మికను ఉంచి, అయ్యా దయచేసి ఆ ప్రాంతం రా. దైవజనుని మీద ఏముందండి? నమ్మిక. విడిచిపెట్టడానికి ఇష్టపడలే, నువ్వు రావాల్సిందే అయ్యా, నీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నా, దయచేసి నువ్వు రావాల్సిందే. ఇది కథకు ఒక భాగం అయితే ఒకసారి ఆలోచించండి, ఆమె సమకూర్పుకు దేవుడు ఆ రోజు తీసుకొచ్చి విశ్వాసమును స్థిరపరిచి ఆ చనిపోయిన కుమారుని ఏం చేశాడు? బ్రతికించాడు. బాగా వినండి, చనిపోయిన కుమారుని ఏం చేశాడు? బ్రతికించాడు. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 34వ వచనం. తానే లోపలికి పోయి వారిద్దరు లోపలుండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి మంచం మీద ఎక్కి, చూడండి ఎక్కడ అదే మంచం ఏ అనుమానించిందో అదే ప్రాంతంకి వెళ్ళి బిడ్డ మీద తాను చాచుకొని తన నోరు వాని నోటి మీదను, తన కండ్లు వాని కండ్ల మీదను, తన చేతులు వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడుగుగా పండుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్ట పుట్టెనో. చాలండి. ఎప్పుడైతే ఆ వ్యక్తి ఆ కుమారుని యొక్క ఆ కుమారుకి వెట్టబుట్టిందో 30 వచనం, తాను దిగి ఇంటిలో ఇవతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీద ఎక్కి వాని మీద పొడుగుగా పండుకొనగా బిడ్డ 7 మార్లు తుమ్మి కండ్లు తెరచెను. ఇప్పుడు 7 సార్లు తుమ్మి వాడు వెంటనే ఏం చేశాడండి? 7 సార్లు అంటే సంపూర్ణత. ఇప్పుడు అనుమానంలో నుండి నమ్మకంలోకి వస్తున్నప్పుడు 7 సార్లు సంపూర్ణంగా ఎప్పుడైతే ఫ్రీ అయిపోయి తుమ్మినప్పుడు అన్నీ ఓపెన్ అయిపోయి ఫ్రీ అయిపోయిన తర్వాత ఆ కుమారుడు ఏమాడు? తిరిగి బ్రతికేశాడు. ఆ బ్రతికిన పిమ్మట ఇప్పుడు చూడండి, ఆ దైవజనుడు తన జీవితంలో చనిపోయిన కుమారుడు తిరిగి బ్రతికిస్తే ఇది అద్భుతమైన సాక్ష్యంగా మార్చబడింది. ప్రశ్న అడుగుతా ఉన్నాను, మీరు అనొచ్చు, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు తీసుకోవాలి, ఎందుకు తిరిగి బ్రతికించాలి, ఇవంతా ఇన్ని బాధలు నాకు అవసరమా అంటే, ఆ కుమారుని బ్రతికించకపోతే, ఆ కుమారుని ఇవ్వకపోతే, ఆ కుమారుని చంపకపోతే, ఆ చనిపోయిన కుమారుడు తిరిగి బ్రతకపోతే ఇంత గొప్ప సాక్ష్యం మార్చబడేది కాదు. నీ శ్రమలను దేవుడు ఒక సాక్ష్యంగా మలుచుచున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ సాక్ష్యం ఏం చేసింది? ఇప్పుడు చూడండి, రెండవ రాజుల గ్రంథం సమకూర్పుకి ఇది రహస్యంగా ఎలా మారిందో చూద్దాం. రెండవ రాజుల గ్రంథం 8వ అధ్యాయం అందరము కలిసి, రెండవ రాజుల గ్రంథం 8వ అధ్యాయం అందరం కలిసి 5వ వచనం కలిసి చదువుకుందామండి. ఇప్పుడు రాజు దగ్గరికి గెహజీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎలీషా చేసిన కార్యాలన్నీ. అదే టైంలో ఈమె వచ్చిందండి. బాగా వినండి, ఈమె చరిత్ర మారి నష్టమంతా సమకూర్పుకు వెళ్ళడానికి తన భయంకరమైన అగ్ని పరీక్ష లాంటి బాధ, కుమారుడు మరణించిన శోకం ఒక సాక్ష్యంగా మలుచుకున్నాడు దేవుడు. ఆ సాక్ష్యం తన జీవితాన్ని సాక్ష్యముగా సంపూర్ణంగా సమకూర్చబడ్డానికి దేవుడు వాడుకున్నాడు అనే సత్యాన్ని 5వ వచనం కలిసి చదువుకుందాం. అతడు ఒక మృతికి ప్రాణము తిరిగి, అతడు ఒక మృతునికి ప్రాణము తిరిగి రప్పించిన సంగతి వాడు రాజునకు తెలియజెప్పుచుండగా ఎలీషా బ్రతికించిన బిడ్డ, బాగా వినండి, ఎలీషా బ్రతికించిన బిడ్డ తల్లి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి రాజుతో మనవి చేయ వచ్చెను. ఇప్పుడు ఆమె కుమారుడు కోల్పోయిన ఆ యొక్క సాక్ష్యం కలిగిన స్త్రీ ఎప్పుడైతే లోపలికి వచ్చి తన బాధ చెప్పుకొని తన ఆస్తి కోల్పోయిన సమస్తాన్ని సంపాదించుకోవడానికి కొరకు ముందుకు అడుగులేస్తూ వచ్చిందో, అంతటి గెహజీ, నా ఏళ్ళ వాడవైన రాజా, ఆ స్త్రీ ఇదే, మరియు ఎలీషా తిరిగి బ్రతికించిన ఆమె బిడ్డ వీడే. చూడండి, తనుంది, తన సాక్ష్యం ఉంది, తనుంది, తన సాక్ష్యం ఉంది. ఇప్పుడు ఇద్దరు, తన పడ్డ వేదన ఉంది, బాధ ఉంది, బ్రతికించిన సాక్ష్యం ఉంది. ఆ సాక్ష్యం ఆధారితంగానే తను కోల్పోయిన సమస్తాన్ని దేవుడు ఏం చేశాడు? తిరిగి దయచేశాడు.